Kadapa నగరంలో జరిగే అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం జాతీయ సమావేశాలను జయప్రదం చేయాలని కోరుతూ కరపత్రాలను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు కె శ్రీనివాసులు మాట్లాడుతూ కడప జిల్లా సమగ్ర అభివృద్ధి, సాగునీరు, త్రాగునీరు, పేదలకు భూమి, ఇళ్ల స్థలాలు, జిల్లాలో ఉక్కు పరిశ్రమ సాధన కోసం వ్యవసాయ కార్మిక సంఘం అనేక పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించి ఇరవై ఆరు వేల మందికి సాగు భూమి, వేలాది మందికి ఇళ్ల స్థలాలు సాధించిందని, నిరంతరం రైతు గ్రామీణ పేదల కోసం సమరశీల పోరాటాలు నిర్వహిస్తుందని ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు ముడియం చిన్ని, నాగార్జున, కొండయ్య, శివ, ఖైరూన్, బి సుబ్బారాయుడు, రాయప్ప, ప్రసాద్, మస్తాన్, బి బాలమ్మ, రాజగోపాల్, వెంకటపతి, వెంకటేశ్వర్లు, శ్రీనివాసులు, చారి, వెంకటరత్నం, ఫాతిమా, రాజగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
భూ పంపిణీ, సాగునీరు, ఉపాధి హామీకై జరిగే బహిరంగ సభను సెప్టెంబర్ ఎనిమిదో తేదీన కడపలో జరిగే బహిరంగ సభను, జాతీయ సమావేశాల సందర్భంగా జరిగే బహిరంగ సభను.
అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం జాతీయ సమావేశాలు సెప్టెంబర్ ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప నగరంలో జరగబోతున్నాయి. ఈ సందర్భంగా కడప నగరంలో పెద్ద ఎత్తున కార్మిక, కర్షక, రైతు, వ్యవసాయ కూలీలతో పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బహిరంగ సభలో జిల్లాలో ఉన్నటువంటి రైతులు, వ్యవసాయ కూలీలు, కార్మికులు, కర్షకులు వేలాదిగా తరలి రావాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బద్వేలు పట్టణ కమిటీగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే కడప జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో జిల్లా సమగ్రాభివృద్ధి కోసం, త్రాగునీరు కోసం, సాగునీరు కోసం, కడప జిల్లాలో శైలి ఆధ్వర్యంలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం కోసం పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. జిల్లాలో ఉన్నటువంటి రైతాంగ సమస్యలపైన, అట్లాగే వ్యవసాయ కూలీల సమస్యలపైన ఈరోజు పెద్ద ఎత్తున వ్యవసాయ కార్మిక సంఘం కృషి చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో భూమి లేనటువంటి నిరుపేదలకి భూమిని పంచి ఈరోజు ఇరవై ఆరు వేల ఎకరాల భూమిని ఈరోజు రైతులకు ఇచ్చినటువంటి ఘనత వ్యవసాయ కార్మిక సంఘానికి దక్కుతుంది. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయ రంగంలో ఈరోజు పెద్ద ఎత్తున విదేశీ సంస్కరణలు తీసుకొచ్చి వ్యవసాయాన్ని కూడా ఈరోజు ప్రైవేటు పెట్టుబడిదారి సంస్థలకు అప్పజెప్పేటువంటి చర్యల్ని ఎండగట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ నేపథ్యంలో జిల్లా సమగ్రాభివృద్ధి కోసం, జిల్లాలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టుల పూర్తి కోసం, జిల్లాలో నీరు అందకుండా ఎండిపోతా ఉన్నటువంటి భూములకి సాగునీరు కోసం, అట్లాగే జిల్లా సమగ్రాభివృద్ధి కోసం, జిల్లాలో ఉన్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణ సాధన కోసం ఈ యొక్క భారీ బహిరంగ సభలో పెద్ద ఎత్తున కార్మికులు, కర్షకులు, రైతులు పాల్గొని ఈ యొక్క సభని జయప్రదం చేయాలని చెప్పేసి వ్యవసాయ కార్మిక సంఘంగా పిలుపునిస్తా ఉన్నాం.
జాతీయ కౌన్సిల్ సమావేశాలు కడప జిల్లాలో ఎనిమిది తేదీన తొమ్మిది పది తారీఖులో మూడు రోజుల పాటు కడప జిల్లాలో జరుగుతున్నాయి. ముందు రోజు భారీ ఎత్తున బహిరంగ సభ కొత్త బస్ స్టాండ్ నుండి పాత బస్ స్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించిన అనంతరం పాత బస్ స్టాండ్లో బహిరంగ సభను ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయ రంగం పైన అనేక చట్టాలు తీసుకొచ్చి ఈరోజు అనేక చట్టాలు సవరణ చేసి ఈరోజు పేదలపైన అనేక భారాలు మోపుతున్నటువంటి పరిస్థితి మనకందరికీ తెలుసు. ఈరోజు జిల్లా అభివృద్ధి పైన, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధి అన్నిటిపైన కూడా ఈ జాతీయ కౌన్సిల్ సమావేశాల్లో చర్చించి భవిష్యత్తులో వ్యవసాయ కార్మిక సంఘం తీసుకున్నటువంటి కర్తవ్యాలపైన భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహించడానికి కూడా ఒక ప్రణాళిక రూపొందించుకోవడం అనేది జరుగుతుంది. ఈ జాతీయ కౌన్సిల్ సమావేశానికి అదేవిధంగా ముఖ్య అతిథులుగా K Vijayaraghavan, Kerala left front మాజీ ఎంపీ గారు హాజరవుతున్నారు. అదేవిధంగా బి వెంకట్ గారు, అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి హాజరవుతున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పొలిట్ బ్యూరో సభ్యులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా హాజరవుతున్నారు. కాబట్టి ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుండి, ప్రతి ఊరు నుండి కూడా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ఈరోజు పిలుపునివ్వడం జరుగుతుంది. అందులో భాగంగా బద్వేలు పట్టణంలో ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం జాతీయ కౌన్సిల్ సమావేశాలు జయప్రదం చేయాలని చెప్పి కూడా కరపత్రాలు ఆవిష్కరించడం జరుగుతుంది. కాబట్టి కార్మికులు, కర్షకులు, ప్రతి ఒక్కరూ, మేధావులు, విద్యార్థులు, యువకులు ప్రతి ఒక్కరూ జయప్రదం చేసి బహిరంగ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఎం చిన్ని, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు, బద్వేలు.